Sangareddy జిల్లా narayankhed పట్టణంలోని చాంద్ఖాన్పల్లిలో నూతన సీసీ రోడ్ పనులను M L A Sanjeeva Reddy, municipal chairman Anand Shetkar ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చాంద్ఖాన్పల్లి నుంచి కంగ్టి రోడ్డు వరకు కిలోమీటర్ దూరంలో ఇరవై కోట్ల వ్యయంతో సీసీ రోడ్డు నిర్మాణం చేపడుతున్నామని తెలిపారు. ఈ రోడ్డు పనులు పూర్తయితే ప్రజలకు ప్రయాణ సౌకర్యం మెరుగవుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో vice chairman Daram Shankar, municipal commissioner Jagjivan, councillor, Congress party కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నుండి మన కంటి రోడ్ వరకు కంటి రోడ్ వరకు ఈ ఫార్మేషన్ ఆఫ్ రోడ్ ఫౌండేషన్ కు చాలా సంతోషం. ఎందుకంటే నారాయణ్ ఖేడ్ కి అభివృద్ధిలో భాగంగా, నారాయణఖేడ్ మున్సిపల్ అభివృద్ధిలో భాగంగా ఒక నారాయణఖేడ్ కు ఒక రింగ్ రోడ్ అవసరం అనే ఉద్దేశంతోనే ఈ లింక్ రోడ్ల కింద మొత్తము మున్సిపల్ ఫండ్స్ తోని ఈ అభివృద్ధి చేపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు కంటి రోడ్ నుండి ఈ చాన్కాన్పల్లి రోడ్డు, తర్వాత ముందు ముందు ఈ చాన్కాన్పల్లి రోడ్డు నుండి మళ్ళీ కాంజీపూర్ రోడ్డు, కాంజీపూర్ రోడ్డు నుండి మళ్ళీ అక్కడ నిజాంపేట రోడ్డు వరకు కూడా ఈ రోడ్ని విస్తరించి అందరికీ అనుకూలంగా, అందరికీ సౌలభ్యం అయ్యే విధంగా కృషి చేస్తాం. ముఖ్యంగా రింగ్ రోడ్ అంటే ఇవ్వము అని చెప్పడం జరిగింది కాబట్టి లింక్ రోడ్స్ కింద మనం ఇక్కడ మున్సిపల్ ఫండ్స్ తోని వీటన్ని టేకప్ చేసుకొని మళ్ళీ ఈ రోజు మనం ఏదైతే కర్సుగుత్తి రోడ్ నుండి కంటి రోడ్ వరకు రామ్ మందిర్ ద్వారా వేసుకున్నామో దానికి సిఆర్ఆర్ ఫండ్ లో మూడు కోట్ల రూపాయలతోని ప్రపోజల్ పెట్టడం జరిగింది. మన గౌరవ మంత్రివర్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశానుసారం పంచాయతీరాజ్ మంత్రివర్యులు సీతక్క గారు మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి మొన్న ఇచ్చిన పదిహేను కోట్ల సిఆర్ఆర్ ఫండ్స్ లోనే కాకుండా మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఇరవై ఐదు కోట్లతోని ప్రపోజల్స్ ఇవ్వమని అడిగినారు. దాంట్లో ఫస్ట్ ప్రియారిటీగా ఆ కర్సుగుత్తి రామ్ మందిర్ కంటి రోడ్ పెట్టడం జరిగింది. తర్వాత ఇవి ఈ రోడ్లను కూడా ఎట్లెట్లా ఫార్మేషన్ కంప్లీట్ అయిపోతే అట్లట్లా వీటిని కూడా బీటీ రోడ్డు చేసే విధంగా కృషి చేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ నారాయణఖేడ్ టౌన్ ప్లానింగ్ ఏదైతే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ ద్వారా పకడ్బందీగా దీన్ని ప్లాన్ చేపించి మళ్ళీ ఒకవేళ ఎక్కడెక్కడ వైడనింగ్ అవసరం ఉంటే అక్కడక్కడ వైడనింగ్, ఎక్కడ బ్రిడ్జెస్ అవన్నీ కల్వర్ట్స్ అన్ని అవసరం ఉంటే ఇంకా నారాయణఖేడ్ మున్సిపాలిటీకి అభివృద్ధిలో ఏ అవసరం ఉన్నాయో అని చూసి వాటిని కూడా చేసే విధంగా కృషి చేస్తాం. కేవలం అన్ని రంగాల్లో కూడా ఒక రకంగా అభివృద్ధి చేసి దీన్ని ఒక మంచి నగరంగా, మంచి మున్సిపాలిటీగా తీర్చిదిద్దుదాము మనం అందరం కలిసి. కాబట్టి వీళ్ళ టర్మ్ ముగిసే లోపలనే ఈ రింగ్ రోడ్ అనేది ఒకటి కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి త్వరగా అందరికీ, ఇంకా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఏవేవో లేనిపోయిన మాటలు చెప్తా ఉన్నారు కమిషన్ల గురించి కకృతి అని చెప్పేసి. కమిషన్లు వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళు తీసుకున్న కమిషన్లు అందరూ అట్లే పచ్చ కామెర్లకు మొత్తం కళ్ళని పచ్చ కనపడతాయంట. వాళ్ళు కమిషన్లు తీసుకున్నారని అందరు నాయకులు కూడా కమిషన్లు తీసుకున్నారని పెద్ద తప్పు. కావాలంటే రండి, ఎక్కడంటే చర్చకు సిద్ధం మేమని చెప్తాం. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే మీ నల్లవాగులో మీరు ఎన్ని కమిషన్లు తీసుకున్నారు, మీరు అన్ని భూములు కబ్జాలు పెట్టి ఎన్ని కమిషన్లు తీసుకున్నారు, జర్నలిస్ట్ కాలనీలో ఎన్ని ప్లాట్లు అమ్ముకున్నారు, జర్నలిస్టులకు కూడా మీరు వదిలిపెట్టలేదు, జర్నలిస్టులకు కూడా పైసలు తీసుకున్నారు జర్నలిస్టుల దగ్గర అని చెప్పేసి చెప్తూ చాలా చోట్ల కమిషన్లకు ఎగబడ్డారు. కాబట్టి టిఆర్ఎస్ అంటేనే కమిషన్లు. కేవలం కాళేశ్వరం నుండి పట్టుకొని ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యేలను పట్టుకొని ముఖ్యమంత్రి వరకు కూడా మొత్తం కమిషన్లకే పనిచేసాడు. కానీ మా కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, బీదల ప్రభుత్వం. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటే బీదల ప్రభుత్వం, బీదల శ్రేయస్సు గురించి వారి జీవనం మెరుగుపడాలనే ఉద్దేశంతోనే అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ కానీ అభివృద్ధి, మనకు బోర్లు ఎండిపోకుండా తాగే నీరు ఇబ్బంది రాకుండా ఉంటది అని చెప్పి చెప్పి మినిమం లెవెల్ మెయింటైన్ చేసే విధంగా కూడా వారి మంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది అని చెప్తా ఉన్నాను. తర్వాత బసవేశ్వర ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని గురించి కూడా స్పెషల్ అలొకేషన్ గురించి అక్కడ కాళేశ్వరం నీళ్లు నిజాం సాగర్కి వదిలి నిజాం సాగర్కి ఇచ్చే ఎనిమిది టీఎంసీల నీళ్ళని మనమే మెదక్ జిల్లాకే వాడుకునే విధంగా కూడా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు కూడా నేను ఇద్దరం కలిసి మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ముందు ముందు నారాయణ ఖేడ్కి ఇంకా మంచి రోజులు తాగునీటి సమస్య పోతుంది. తర్వాత ఇప్పుడు ఒక రింగ్ రోడ్ అయిపోయిందంటే మనకు రవాణా సౌకర్యం కూడా ఉంటుంది. తర్వాత ఇంకోటి దీనికి ఇప్పుడు ఇంకా అప్డేషన్ కాలేదు మనకు. ఆర్టీఓ ఆఫీస్ ఏదైతే బ్రాంచ్ మనం స్టార్ట్ చేసుకున్నామో దాని గురించి కూడా పొన్నం ప్రభాకర్ గారికి రిక్వెస్ట్ చేస్తే మీరు పర్మనెంట్ బిల్డింగ్ చూసుకోండి, పర్మనెంట్ బిల్డింగ్ చూసుకుంటే ఫుల్ ప్లెడ్జ్డ్గా ఆర్టీఓ ఆఫీసే మీకు శాంక్షన్ చేస్తానని చెప్పిండ్రు. కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకొని పోవడం జరిగింది. ఇంకా అది వారంకి ఒకసారి వస్తున్నారు కానీ ఇంకా అన్ని సౌలభ్యాలు కూడా జహీరాబాద్ పేరు మీదనే నడుస్తున్నాయి. నారాయణ ఖేడ్ ఇంకా సపరేట్గా నారాయణ ఖేడ్ పేరు రావాలంటే సపరేట్ ఆర్టీఓ ఆఫీస్ కావాలని చెప్పిండ్రు. దానికి కూడా మంత్రి గారి దగ్గర ప్రతిపాదనలు ఉన్నాయి. నవోదయ స్కూల్ ఏదైతే ఉన్నదో ఆ నవోదయ స్కూల్ని కూడా మేము నారాయణ ఖేడ్కు తీసుకురావడానికి ఎంపీ గారు నేను ఇద్దరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా నారాయణ ఖేడ్కు అలాట్ చేసుకునే విధంగా కృషి చేస్తాం. తర్వాత urban urban development ministry, union urban urban development ministry నుండి మెయిన్ మెయిన్ డ్రైన్స్ నారాయణ ఖేడ్లో ఏవైతే ఉన్నాయో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఎంపీ ద్వారా మేమందరం కృషి చేస్తామని చెప్పి చెప్తాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!